M news కి స్వాగతం. అంగర కండ్రిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా పుత్సల శ్రీనివాస్, డైరెక్టర్లుగా కర్రి పార్వతి, మాతా వెంకటరమణ పదవీ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పాల్గొన్నారు. నూతన సొసైటీ పాలక వర్గానికి ఎమ్మెల్యే వేగుళ్ళ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడారు. నూతన పాలకవర్గ సభ్యులు రైతులకు కావాల్సిన విత్తనాలు, రుణాలు, ఎరువులు సకాలంలో అందేలా నిష్పక్షపాతంగా వ్యవహరించాలని కోరారు. కపిలేశ్వరపురం మండలం అంగర కండ్రిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. సొసైటీ చైర్మన్ గా పుత్సల శ్రీనివాస్, డైరెక్టర్లుగా కర్రి పార్వతి, మాతా వెంకటరమణ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడారు. రైతాంగ సమస్యల పరిష్కారం కొరకు సమిష్టిగా రైతులు పోరాడితేనే పరిష్కారానికి నోచుకుంటాయన్నారు. సొసైటీ నూతన చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన పుత్సల శ్రీనివాస్ మాట్లాడారు. రైతుల సేవలో నిష్పక్షపాతంగా తమ నూతన కమిటీ పనిచేస్తోందన్నారు. తనకు సొసైటీ చైర్మన్ బాధ్యతలు అప్పగించిన తమ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగర సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, నాయకులు తిరునాతి వెంకటేశ్వరరావు, బలవారెడ్డి సత్యబాబు, అల్లూరి రామకృష్ణ చౌదరి, పువ్వుల చిట్టిబాబు, వల్లూరి వీరబాబు, సొసైటీ సీఈఓ మెండు శ్రీనివాస్, కొండేటి నాగేశ్వరరావు, ఎంపీటీసీ అడ్డాల శ్రీనివాస్, త్రిపురశెట్టి నాని అధిక సంఖ్యలో కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు.
పద్నాలుగు నుంచి కూడా పబ్లిక్లో రావడం జరిగింది, ప్రజల ముందుకు రావడం జరిగింది. ఎప్పుడు ఆయన ఆశయాలకు అనుగుణంగా, ఆయన ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా నా కర్తవ్యాన్ని ఆయన నిర్వర్తించడం. కొన్నిసార్లు ఇబ్బందులైనా సరే ఆయన ఎంతో ఓర్పుతో నా భుజం తట్టి ఈరోజు త్రిమన్ కమిటీ, సొసైటీ ఆఫ్ త్రిమన్ కమిటీలో చైర్మన్గా పదవి బాధ్యతలు అప్పగించిన మా వేగుళ్ళ జోగేశ్వరరావుకి నా జన్మంతో రుణపడి ఉంటానని మీ అందరూ. అంతేకాదు, ఈ సొసైటీ వ్యవస్థ కొంతవరకు దీన్ని మళ్ళా గాడిలో పెట్టాలంటే చాలా పెద్ద పని. క్రాప్ లోన్ లేదు, ఇతర లోన్ లేవు, ఓన్లీ ఎల్టీలు మాత్రమే మిగిలి కనపడుతుంది. నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి శాఖ చైర్మన్ గారు లీలాకృష్ణ గారి సహకారం కూడా మాకు ఎప్పుడు ఉంటుంది. అంటే అంగ పడమరకంటికి సొసైటీ అని కాదు, యావత్ మన జిల్లా సొసైటీలన్నీ కూడా నిర్వీర్యంలో పడిపోయింది. కారణం ఏంటంటే మెట్టలో కొన్ని బాకీలు ఎగదేయటం, ఆ బాకీలు వసూలు మన మీద పట్టడం, ఇలా ఇబ్బందులు ఉన్నాయి. ఆయన సహకారం ఉంటుంది. రా మన శాసనసభ సహకారం మా వంతు కృషి చేస్తానని, ఆయనకి మంచి పేరు తేవడానికి ప్రయత్నిస్తాను తప్ప ఎక్కడా కూడా చెడు పేరు తేనని చెప్పి నా కార్యకర్తలు సాక్షి, నా కార్యకర్తలు ఈ బాధ్యతను ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం మా జోగేశ్వరరావు గారు అడుగుజాడలో నడుస్తూ ఆయనకి మంచి పేరు తేవడానికి ప్రయత్నం చేస్తాను తప్ప ఎటువంటి లోపం లేకుండా ప్రవర్తిస్తానని ప్రజాముఖంగా తెలియపరుచుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.